ఓకే, T S KUMAR గారు మీరు అడగండి బ్రదర్, చాలాసేపటి నుంచి మీరు వెయిటింగ్ లో ఉన్నారు.
యా బ్రదర్, ముందు వచ్చాను ఫస్ట్ లైవ్ గెస్ట్ లో ఉన్నప్పుడు. సరే అయితే రాజేష్ గారు నమస్కారం.
టిఎస్ గారు ఎలా ఉన్నారు?
మనం పరిచయం ఉంది, పాత పరిచయం మనకు ఉంది.
నమస్తే. అవును సార్. అవును.
సరే అయితే మనం చాలా టైం చాలా వాల్యుబుల్ కాబట్టి నేను స్ట్రైట్ గా ముక్కుసూటిగానే వెళ్ళిపోదాం. మనం పర్సనల్ గా ఏదైనా చాలా మాట్లాడుకోవచ్చు. అయితే ముందు మీరు ఒక మాట స్పందించారు ఏంటంటే, ఒకవేళ యాక్సిడెంట్ అయితే పర్వాలేదు కానీ హత్యగా అవుతే కనుక క్రైస్తవులు ఏమైనా గొడవలు అవుతాయేమో అని భయపడ్డారని చెప్పారు. నిజానికి నా పాయింట్ కాదు కానీ మీరు లేవనెత్తారు కాబట్టి, క్రైస్తవులు చాలా మంది భారతదేశంలో హతసాక్షులైనప్పుడు ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేదాకా మాత్రం చేయలేదు. దాడులు కానీ షాపులు మూసాడు, కర్ఫ్యూ లాగా లెవెల్లో ఆ లెక్కల్లో మాత్రం క్రైస్తవులు ఎప్పుడు చేయలేదు. ఒకవేళ క్రైస్తవులు ఒక యాక్సిడెంట్ అయినా నిజ మనకి సత్యము నిజం ప్రకారంగా జరగాలి, అన్యాయం జరగకూడదు అనే విషయంలో ప్రొటెస్ట్ చేస్తారు. యాక్సిడెంట్ అయినా పర్వాలేదు, లేకపోతే ఆయన హత్య జరిగినా కూడా పర్వాలేదు, హత్య జరిగిన న్యాయం చేయమని కొన్ని రోజులు అడుగుతారు తప్ప సమాజాన్ని డిస్టర్బ్ చేసేంత విధంగా అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చేంత విధంగా అయితే దయచేసి చెయ్యరు ఆ క్రైస్తవులు. కాదు మీరు భయపడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ హత్యను డిక్లేర్ చేస్తే క్రైస్తవులు ఏమన్నా దాడులకు దిగుతారేమో అనేది ఒక మాట.
అచ్చచ్చ! అలా అలా అనుకోలేదు.
ఇంకా ఒక పాయింట్ చెప్తాను ఆలోచించుకోండి ఒకసారి.
నేను అలా అనుకోలేదు.
కర్రల మీద రక్తం కాన్సెప్ట్ నాకు మొన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పలేదు. దానికి మీరు ఇప్పుడు ఏం చెప్పారంటే ఆయన కర్రలతో కొట్టబడలేదు, ఏదో రాయి తగిలిందని చెప్పారు కదా అన్నారు. సరే, ఆయన ఎలా గాయం జరిగిందనేది విషయం ఇచ్చారు. కానీ కర్రలు అనేది ఆ బ్లడ్ అనేది ఫోరెన్సిక్ ల్యాబ్ ఇన్నాళ్ళు వెయిట్ చేసింది. ఎందుకంటే ఫోరెన్సిక్ ల్యాబ్ కోసం మనం ఎక్కువ వెయిట్ చేయడం జరిగింది. కర్రల మీద ఉన్న బ్లడ్ ఎవరిది, దేనికి సంబంధించిన బ్లడ్ అనేది ఒక స్పష్టత కూడా ఇస్తే బాగుండు అంటే దాని మీద పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ కూడా ఎక్కువ ఫోకస్ అయింది కాబట్టి కర్రల మీద బ్లడ్ ఎవరిది అనేది ఒకటి పోలీసు వారు రిపోర్ట్ ఇవ్వలేదు, దాని గురించి మీరు అడగండి. ఇంకా తర్వాత అక్కడ రాళ్ళ మీద రక్తం కూడా ఫస్ట్ వచ్చింది, రాళ్ళ మీద రక్తం ఉందనుకో అది కూడా ఎవరిది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి.
అలాగే.
రాళ్లతో కొట్టి గాయపరిచే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆయిందా కాదనేది కర్రల మీద రక్తం అలాగే రాళ్ళ మీద రక్తం గురించినటువంటి విషయం ఒకటి కావాల్సి వస్తుందండి. తర్వాత మన మనోజ్ గారు చెప్పినట్టుగా మీరే రేట్ చేశారు, మీరు లైవ్ చూశాను నేను. ఎందుకంటే యాక్సిడెంట్ 12:40 అయిన తర్వాత ఇంకాసేపు ఫుటేజ్ ఉంటే బాగుండు అని పాయింట్ లైవ్ లో మీరు కూడా మాట్లాడిన సందర్భమే, మీరు కూడా మాట్లాడారు.
మాట్లాడానండి. మాట్లాడాను.
ఎటువంటి అనుమానాలకు తావుండదని. ఒకవేళ ఇప్పుడు అంత పెద్ద ఫుటేజ్ చూపించకపోయినా ముఖ్యులు ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకైనా సరే ఎవరైతే అనుమానం వ్యక్తపరుస్తున్నారో వాళ్ళ వరకు కూర్చోబెట్టి, బాబు 11:40 తర్వాత నుండి 2 వరకు 3 వరకు ఏ వెహికల్ ఆగలేదు, ఏ వెహికల్ కూడా అక్కడ డ్రాప్ చేయలేదు, వేరే వ్యక్తిని డ్రాప్ చేయలేదు, బండి డ్రైవ్ చేసిన వ్యక్తి గొడవ అనుమానం ఉంది కాబట్టి ఏ వెహికల్ అక్కడ ఆగలేదని చెప్పొచ్చు. ఒకవేళ మీరు అన్నట్టు ఒకవేళ చూపించినా ఏమైనా సమస్య సాల్వ్ అవుద్దంటే కూడా అవ్వకపోవచ్చు మీరు అన్నట్టుగా. ఎందుకంటే వెనక నుండి ఇంకొక దారి ఉందని, లేకపోతే సీసీటీవీ ఫుటేజ్ దాటేసి అక్కడ నుండి నడుచుకుంటూ తీసుకొచ్చిన సందర్భాలు కూడా రావచ్చు. CCTV footage coverage already plan చేసిన వాడు అయితే ఆటోమేటిక్ ప్లాన్ చేస్తాడు. కాబట్టి నేను దాని పక్కాగా కాదని ఒక డౌట్ సమాజంలో ఎన్ని డౌట్లు అయితే వస్తున్నాయి, అన్ని డౌట్ ఒక క్లారిటీ ఇవ్వటం ద్వారా ఏమవుతుందంటే ఇది హత్య అనే కాన్సెప్ట్ మనం దాన్ని స్కిప్ చేసే అవకాశాలు ఉంటాయి కదా అని డౌట్ క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది కదా అనేది. ఎందుకు దాస్తున్నారు, ఏదైనా దాస్తున్నారు, ఏదైనా కనిపించి చూపించలేదు అంటే ఏదైనా దాశారు అని ఒక అనుమానం తీసుకొచ్చేస్తున్నారు సమాజంలో. కాబట్టి ఇక్కడ అదొక పాయింట్. తర్వాత ఏదైతే చనిపోయాడో ఇప్పుడు అది చూపిస్తూ మనకి గైడ్ లైన్స్ వచ్చేస్తున్నాయి, అక్కడ మనకి మానిటేషన్ పోయి 18+ వచ్చేస్తుంది, చూపించట్లేదు అందుకే మీకు అందరూ తెలిసిన విషయమే కాబట్టి. ఆయన ఫేస్ పక్కన ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్ ఇట్లా తలకాయ ఉంది, పక్కన ఫేస్ మాస్క్ గ్లాస్ అనేది ఉంది. ఒకవేళ చనిపోతున్న వ్యక్తి ఒకవేళ మాస్క్ పెట్టుకొని ఉంటే కనుక ఖచ్చితంగా మాస్క్ డ్యామేజ్ అవుతుంది. లేదు మాస్క్ ఎక్కడన్నా పెట్టుకున్నాడు అనుకుందాం, నైట్ జర్నీలో మాస్క్ వాడట్లేదు అనుకుందాం, ఆ టైంలో మాస్క్ స్పెట్స్ గురించి ప్రత్యేకించి స్పాట్ డెడ్ అన్నప్పుడు మాస్క్ స్పెట్స్ గురించి ఆయన ఎందుకు ఆలోచిస్తాడు, తీసి పక్కన పెట్టినట్టుగా ఎందుకు ఉంటుంది? మాస్క్ ఎలా చెదరైపోవచ్చు, గ్లాస్ ఎలా చెదరైపోవచ్చు, మాస్క్ మీద బ్లడ్, గ్లాస్ మీద బ్లడ్ మార్క్స్ ఉన్నాయా లేదా, ఆ మాస్క్ అనేది పెట్టినట్టుగా ఎందుకు ఉన్నది అనే దాని మీద ఒక క్లారిటీ అనేది ప్రెస్ మీట్ వాళ్ళు అడగలేదు, నేను అడుగుతా ఉన్నా, మీరు ఏమైనా సమాధానం చెప్పగలిగితే చెప్పొచ్చు. తర్వాత మీరు అన్నారు విజయవాడ ఫుటేజ్ లో ఏదైతే ఎస్ఐ గారు ఆపారో పార్కులో మనకి ఏదైతే విజయవాడలో ఎక్కువ టైం స్పెండ్ అయింది కదా అని చెప్తా ఉన్నారు. విజయవాడ ఎక్కువ టైం స్పెండ్ 2 గంటల పైన పార్కులో పడుకున్నారు అంటున్నారు. అక్కడ చాలా మంది మీడియా వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ సీసీటీవీలు ఉన్నాయి, ట్రాఫిక్ వాళ్ళు సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయి అన్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ మొన్న ఎందుకు ప్లే అవ్వాలి? 2 గంటలు ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి ఆ 2 గంటలు అక్కడ స్టే అయ్యడానికి ఇంపార్టెంట్ సీసీటీవీ ఫుటేజ్ ని మొన్న ఎందుకు తీసుకురాలేదు పార్కు ముందు ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్. తర్వాత ఇప్పుడు డ్రంక్ చేస్తారు, డ్రంక్ చేసినప్పుడు 3 సార్లు కూడా అంటే ఇంకా ఆయన ఎక్కడ టీలకు కానీ ఇంకా ఫోన్ పే ఇంకెక్కడ చేయలేదా అంటే ఓన్లీ డ్రంక్ దగ్గర మాత్రమే, అంటే బార్ల దగ్గర ఫోన్ పే చేశాడు, ఇంకెక్కడ ఫోన్ పే చేయలేదా అంటే ఫోన్ పే హిస్టరీని బట్టే డ్రంకులు తీయాల్సి వచ్చింది, ఎక్కడెక్కడ తిరిగాడు తెలిసింది కదా అని చెప్పి మీరు చెప్పిన పాయింట్ మంచి వ్యాలిడ్ పాయింట్. అయితే ఇంకెక్కడ ఫోన్ పే చేయలేదు అనుకున్నాం, ఇప్పుడు టిఫిన్లకు కానీ ఎక్కడ ఫోన్ పే చేయలేదు, క్యాష్ వాడేసారు పక్కన పెడితే, నేనేది ఏంటంటే 3 సార్లు డ్రంక్ చేశాడు, 3 సార్లు పడ్డాడు కూడా, ఎల్బీ నగర్ లో, అలాగే మన కోదాడ, ఏలూరు. ఇప్పుడు 3 సార్లు డ్రంక్ చేశాడు, అలాగే 3 సార్లు పడ్డాడు. ఇలాంటి పొజిషన్ లో ఒక వ్యక్తి డ్రైవ్ చేయగలడా? ఇంత తాగిన వ్యక్తి డ్రైవ్ చేయగలడా? లైట్ కూడా లేకుండా డ్రైవ్ చేయగలడా? అలా అలా ప్లాన్ చేసుకుంటాడు, ఎలా డ్రైవ్ చేయగలడా? Is it possible అనేది ఎందుకు వస్తుందంటే ఆ డ్రైవ్ చేసిన వ్యక్తులు ఒకళ్ళు కాదు ఇద్దరు ముగ్గురని, అయితే అతనే డ్రైవ్ చేసి ఉంటే కనుక 3 సార్లు తాగిన వ్యక్తి అని ఎలా డ్రైవ్ చేయగలడు ఒకటి చూడాలి. ఆల్కహాల్ పర్సంటేజ్ ఇచ్చారా లేదా. ఇంకోటి ఆయన ఆల్కహాలిక్ అయితే కనుక ఇప్పుడు ప్రజెంట్ సరే తాగితే తాగాడు, నాకు అది కూడా సమస్య కాదు, తాగితే తాగొచ్చు పక్కన పెడదాం అని తాగడం మనం అందరం తెలిసిన విషయమే, కానీ తాగితే తాగుండు సీక్రెట్ డ్రింకర్ అయి ఉండొచ్చు, కానీ లివర్ పొజిషన్ చెప్పాలి. లివర్ పొజిషన్ ఆయన ఎప్పుడు డ్రింకరా, ఆ రోజు వరకే డ్రింక్ చేశాడా, లివర్ పొజిషన్ అనేది కూడా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కానీ దాంట్లో లెవెల్ కానీ వస్తుంటే ఇంకొంచెం అనుమానం అనేది డ్రంక్ అండ్ డ్రైవ్ విషయం తేలిపోయేది. సరే మధ్య మధ్యలో మన ఫోన్ పే హిస్టరీలో కొన్ని రోజుల ముందు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి డ్రంక్ చేసినట్టు ఉన్నాయంటే ఆ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఇచ్చే ఉండొచ్చు, ఆయన తాగాడంటే రుజువు ఎలా వస్తుంది, ఆయన తాగాడంటే రుజువు ఎలా వస్తుంది అంటే ఆయన లివర్ పొజిషన్ ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఎప్పటి నుండి ఉంది హ్యాబిట్ అనేది లివర్ పొజిషన్ విషయంలో కూడా క్లారిటీ ఇచ్చి ఉంటే సమాజానికి అక్కడ కూడా డ్రంక్ అండ్ డ్రంక్ చేస్తాడా అనేది కాన్సెప్ట్ లో ఒక క్లారిటీ అనేది వచ్చేదని నా ఉద్దేశము. తర్వాత ఆయన అసలు హైదరాబాద్ నుండి రాజమండ్రి రావాలనుకుంటే విజయవాడ వెళ్ళాల్సిన అవసరం ఏమి ఉండదు. నా క్వశ్చన్, విజయవాడ వెళ్తే ఎవరు కలిశాడు ఏంటి తెలియలేదు. తర్వాత విజయవాడ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే షార్ట్ కట్ లో వచ్చేయచ్చు కదా రాజమండ్రికి, విజయవాడ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే అక్కడ ఎవరైనా కలిసి ఉండాలి కదా, ఎవరు ఎక్కడెక్కడ తిరిగాడు. విజయవాడలో సీసీటీవీ ఫుటేజ్లు ఓన్లీ రామవరప్పాడు రింగ్ దగ్గర తీసుకున్నారు, ఎందుకు మిగతా దగ్గర ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నారు? ఆయన రామవరపాడుకు వచ్చాడు, అక్కడ నుండి టర్న్ అయ్యాడు, మిగతా సీసీటీవీ ఫుటేజ్లు ఎందుకు చూపించలేదు అనేది, పార్క్ దగ్గర ఫుటేజ్ ఇవ్వలేదు, అలాగే మిగతా దగ్గర ఎక్కడెక్కడ తిరిగాడు ఫుటేజ్లు ఇవ్వలేదు. కాబట్టి విజయవాడలో ఏదో జరిగింది అనేది ఒక అనుమానానికి కొన్ని క్లారిటీ ఇవ్వకపోవడం అనేది జరిగింది అనేది నా యొక్క ఉద్దేశము. చాలా పాయింట్స్ ఉన్నాయి, ముఖ్యమైన మేజర్ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను రేజ్ చేశాను.
సార్ అదే మీరు అడిగిన పాయింట్లు నేను రివర్స్‌లో చెప్పుకుంటూ వచ్చేస్తానండి. రామవరప్పాడు దగ్గర మాత్రమే ఉన్న ఫుటేజ్ ఇచ్చారు. మిగతా ఫుటేజ్‌లు ఎందుకు ఇవ్వలేదన్నారు. ఆయన ఆల్రెడీ విజయవాడలో ఎంటర్ అయిన టైం నుంచి ఏ ఏ సెంటర్ దాటాడో ఆ దాటిన ప్రతి ఫుటేజ్ ఇచ్చారండి. రామవరప్పాడు దగ్గర అక్కడ ఆయన ఆగిపోయాడు కాబట్టి, అక్కడ పడిపోయాడు కాబట్టి, రామవరప్పాడు దగ్గర ఎక్కువ టైం ఉన్నాడు కాబట్టి రామవరప్పాడు అనే దాన్ని ఒక్కటే హైలైట్ చేశారు. ఇంకోటి, హైదరాబాద్ నుంచి విజయవాడ షార్ట్ కట్, విజయవాడ తగలకుండా షార్ట్ కట్ ఏముందండి?
నల్లజర్ల ఉంది కదా, మనం రాజమండ్రి నుండి హైదరాబాద్ వెళ్ళాలన్నా కూడా నల్లజర్ల పాయింట్ కట్ అయిపోయి వెళ్ళిపోతాం రైట్ కి, మన కొత్త రోడ్డు ఉంది.
అంటే ఇలా ఖమ్మం మీద నుంచా? ఖమ్మం మీద నుంచా?
ఖమ్మం. అవును,
జనరల్‌గా కొద్దిమంది అలా చేస్తారు గానీ, మంచి రోడ్డు అయితే ఇదే. మాక్సిమం చాలా మంది విజయవాడ నుంచే చేస్తారండి. కాబట్టి అది అలాగే అయి ఉండుండొచ్చు. ఇంకోటి, ఆయన డ్రింకర్ అంటే హ్యాబిట్యూడ్ డ్రింకరా లేకపోతే ఆ రోజే తాగాడా, ఆయన లివర్ కండిషన్ బట్టి చెప్పాలంటున్నారు. ఇవన్నీ చెప్పడానికి పోలీస్కి ఏమీ అభ్యంతరం లేదండి. ఇప్పుడు ఆయన ఒకే ఒక పాయింట్ ఇచ్చారు. ఇది ఈ రోజు ఒక్కరోజే కాదు ఆయన తాగుతా, 24 ఆయన చనిపోతే 12, 13లో కూడా ఆయన ట్రాన్సాక్షన్ జరిగింది. పలానా సో అండ్ సో పేరు కూడా చెప్పారు ఆయన. అవసరమైతే కాకుండా సీసీ ఫుటేజ్ కూడా బయటికి ఇవ్వడానికి వాళ్ళ దగ్గర ఉండే ఉంటుంది ఆధారం. అది సీసీ ఫుటేజ్ కూడా తీసుకునే ఉండి ఉంటారు. ఈయన తీసింది అంటే ఇక ఆయన్ని ఈ డ్రింక్ అనేది దీన్నే హైలైట్ చేసి ఆయన్ని మొత్తం డిఫేమ్ చేయడం అనేది పోలీస్కి ఇష్టం లేదని నేను భావిస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు అంత డైరెక్ట్గా చెప్పలేదు అది. కొన్ని అయితే వాళ్ళ భార్యని అడిగి చెప్పాలండి, కొన్ని మనం కూడా కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేయాలి కదా అన్నారు ఆయన. ఇలాంటివన్నీ అడిగితే అన్నీ వచ్చేస్తాయండి. అయితే నేనేమంటానంటే మన వాళ్ళు ఇప్పటికే ఆ డ్రింకింగ్ ఎందుకు బయట పెట్టాలి, ఆయన కావాలని ఆయన క్యారెక్టర్ అసాసిన్ చేశారని మాట్లాడుతున్నారు. ఇక గతంలో అంతకుముందు ఆయన ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడెక్కడ ఫోన్ పేలు ఇవన్నీ కూడా ఇమ్మంటే పోలీసు ఖచ్చితంగా ఇస్తారండి. కానీ ఒకవేళ అందులో కూడా
లివర్ పొజిషన్ ఉంటే మనకి లివర్ పొజిషన్ తెలిసిపోద్ది, ఆయన డ్రింక్ హ్యాబిచువల్ గా ఉందా లేకపోతే
ఇప్పుడు ఆయన అంటే మనం అంటే ఒక చిన్న హింట్ని బట్టి మనం అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు ఆయన 24న జరిగింది, అందులో ఆయన డ్రింక్ చేసిన సీటీ ఫుటేజ్లు, ఫోన్పే హిస్టరీ ఉంది, ఆయన పోస్ట్ మార్టంలో అది ఆల్కహాల్ అనేది ఐడెంటిఫై అయింది. సో అక్కడ కన్ఫర్మ్ అది. రెండోది, అంతకు 10 రోజుల ముందే, 10 రోజుల ముందు మరో ట్రాక్ ఉంది. ఇంకా ముందు ట్రాక్లు కూడా తీయాలన్నా తీస్తారండి. కానీ దాన్ని చేయటం వల్ల ఒకసారి ఆలోచించండి మీరు. అది మళ్ళీని అడుగుదామంటే అడుగుదాం, అది కూడా అడుగుతాను.
అనేది మన ఏమంటారంటే ఆయన బలవంతంగా తాగించి, ఆల్రెడీ స్కెచ్ కాబట్టి బలవంతంగా తాగించి అలాగా పడేసారు ఒక అనుమానం ఉంటుంది కాబట్టి ప్రజల్లో, ప్రజల పక్షాన్ని అడుగుతున్నాను, అనుమానం ఉంటుంది కాబట్టి.
నేను కాదంటలేదండి. ఇప్పుడు బలవంతంగా తాగించినా
లివర్ పొజిషన్ అండ్ లివర్ బట్టి అండ్ డ్యామేజ్ పర్సన్ బట్టి అండ్ డ్రింక్ ఉందా అలవాటు లేదా?
ఓకే. మీరు అడిగింది ఓకే. అది తీసుకెళ్దాం అంటే తీసుకెళ్దాం. రెండోది, బలవంతంగా తాగించారు లేకపోతే బలవంతంగా ఇది చేశారంటే వాళ్ళు ఎక్కడ బలవంతంగా హైదరాబాద్లో చంపేసినా, విజయవాడలో చంపేసినా, మరో చోట చంపేసినా ఆ చంపిన బాడీ చెప్పేస్తుందండి అది హత్యకు గురైందా యాక్సిడెంట్కి గురైందా అనేది పోస్ట్ మార్టంలో. పోస్ట్ మార్టంలో మనకి హత్యకు సంబంధించి అసలు ఏది ట్రేస్ అవ్వలేదు. అది అన్నిటికన్నా పెద్ద ఆధారం మనకి. అయితే ఇంకోటి ఫోన్పేలో ఇది అడిగారు. మొత్తం ఫోన్పేలో అయినా 6 సార్లు చేశారటండి. 6 సార్లు 3 లిక్కర్ షాపులు, ఒకటేమో పెట్రోల్ బంకు, మరో 2 చోట్ల ఎక్కడో చేశారు. ఒకవేళ ఆ వివరాలు ఇమ్మంటే మనకి ఇస్తారు పోలీసు. అది కూడా మనం తీసుకొచ్చాను. అంటే ఓన్లీ లిక్కర్ షాపులోనే చేశారా మిగతా చోట చేయలేదని మీ అనుమానానికి చెప్తున్నాను. మొత్తం 6 సార్లు చేశారట. మీరు ఐజీ గారి అది ప్రెస్ మీట్లో చూస్తే అక్కడే చెప్పేస్తారు ఆయన, అక్కడే ఉందండి. విజయవాడ ఫుటేజ్ అడిగారు. విజయవాడ ఫుటేజ్ స్టే ఏంటంటే ఇది
మాస్క్ గ్లాస్
కరెక్ట్. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, నేను విన్నది చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు పోలీసు ఎక్కడి దాకా చేసిందంటే, జనరల్గా ఒక యాక్సిడెంట్ కేసుని ఎలా చేస్తారో ఫస్ట్ అలా డీల్ చేశారు. తర్వాత అది హత్య అని అందరూ అనుమానిస్తున్నారు కాబట్టి కాదు అది యాక్సిడెంటే అంటానికి ఆధారాలు ఎక్కడి వరకు సరిపోతే అక్కడి దాకానే తీసుకొచ్చారండి. అయితే వాస్తవానికి ఆ రోజు జరిగింది, ఆయన బాడీ అక్కడ ఉందన్నప్పుడు పోలీసు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన బాడీ మీద నుంచి బండిని పైకి లేపడం దగ్గర నుంచి ఏఎస్ఐ గారు ఒక వీడియో తీశారని విన్నాను నేను. అది పైకి బండి లేపారు, ఆయన మొబైల్ తీసుకున్నారు, ఏదో సమ్ ఫింగర్ ప్రింట్తో ఓపెన్ చేసి ఏదో మొత్తానికి ఎవరినైతే ఉన్నారో వాళ్ళని పిలిపించడం ఏదో జరిగింది. వాళ్ళని పిలిపించినప్పుడు ఈయన ఫలానా వ్యక్తి అని ఐడెంటిఫై చేయాలంటే ఆయన ఒకవేళ అప్పటికే కనుక మాస్క్ పెట్టుకుని ఉంటే మరి ఆ మాస్క్ తీస్తే తప్ప అది ఐడెంటిఫికేషన్ ఎలాగవుద్ది? ఇది మనం రామ్మోహన్ గారిని అడిగితే తెలిసిపోద్దండి. రామ్మోహన్ గారు వాళ్ళ భార్య వెళ్ళి ఆయన ఐడెంటిఫై చేశారు. ఆయన వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పటికి మాస్క్ పొజిషన్ ఎలా ఉంది, ఇలా మాస్క్ అప్పటికే తీసి పక్కన పెట్టుందా, లేకపోతే వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళు ఐడెంటిఫై చేయాలి కాబట్టి దాన్ని ఓపెన్ చేసి చూపించారు అనేది మనం వాళ్ళని అడిగినా తెలుస్తుంది, లేదా పోలీసుని కూడా అడుగుతానండి ఈ వివరాలు కూడా. మాస్క్ నేను అనుకోవడం ఏంటంటే గ్లాస్ అప్పటికే పగిలిందన్నారు, మాస్క్ అయితే కనుక కంపల్సరీ ఈ బాడీని ఐడెంటిఫై చేయడం కోసం మాత్రం. ఎందుకంటే కొవ్వూరులో కూడా ఆయన మాస్క్ పెట్టుకుని ఉన్నాడు. కొవ్వూరు టోల్ గేట్ దాటేటప్పటికి 10 minutes ముందు మాస్క్ పెట్టుకుని 10 minutes తర్వాత ఆయన మాస్క్ తీయడానికి అవకాశం ఉండదు. అది ఐడెంటిఫై చేయటం
మరి మాస్క్ డ్యామేజ్ అవ్వాలి కదా అన్న. ఇప్పుడు ఇంత దెబ్బ తగిలినప్పుడు మాస్క్ డ్యామేజ్ అవ్వాలి కదా ఖచ్చితంగా. మాస్క్ నీట్ గా క్లియర్ గా బ్లడ్ స్టెయిన్స్ లేకుండా చక్కగా ఒక నీట్ మడత పెట్టినట్టు అది మాస్క్ డ్యామేజ్ అయిపోయి మాస్క్ ఉంటే ఖచ్చితంగా డ్యామేజ్ అయిపోవాలి మాస్క్.
మనము లోపల మాస్క్ లోపల సైడు బ్లడ్ ఉందా లేదనేది మనకు తెలీదు. అది మనం అడగలేదు, పోలీసు కూడా దాన్ని చెప్పలేదు. రెండోది, ఇప్పుడు మనకి ఏదైనా ఒక షార్ప్ ఐటెంతో అటాక్ జరిగితేనే మన మీద ఉన్న క్లాత్ చిరుగుతుందండి. పైగా మాస్క్ అంటే అది కొంచెం థిక్గా ఉన్న క్లాత్. ఇది పెద్ద ఒక రాయి లాంటి దాన్ని మనం గుద్దుకున్నప్పుడు మాస్క్ చిరగాలి అనేది ఏమి కంపల్సరీ, చిరిగితే చిరుగుతుంది, కానీ చిరక్కపోయినా కూడా ఖచ్చితంగా చిరగాలని అయితే దాన్ని మనం అక్కడ ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే అది మొత్తం మాస్క్ అంతా ఆనుకుని తగులుతుంది కాబట్టి, మాస్క్ అంటే ఆల్రెడీ ఫ్లెక్సిబుల్గా, అంటే దెబ్బ తాకిన వెంటనే అది ఏమి స్టిఫ్గా ఉండి ఇరిగిపోద్ది. ఇది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి దానికి ఆ ఫ్లెక్సిబుల్ క్వాలిటీ కూడా అది చిరగకుండా ఉండటానికి ఉంది అవకాశం. అయితే ఆ మాస్క్ పొజిషన్ వేయడం మనం ఇప్పుడు ఇంకా మీరు చూడలేదు, నేను చూడలేదు. అది చిరుగుందా లేకపోతే క్లియర్గానే ఉందా, బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయా, బ్లడ్ స్టెయిన్స్ లేవా అనేది మీకు నాకు కూడా తెలియదు కాబట్టి దాని వివరాలు మనం అడుగుదామండి, పోలీసు వారిని అడుగుదాం.
అంటే కొన్ని స్పష్టత రాలేదు, వస్తే బాగుండని అడుగుతున్నా.
ఓకే.
మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
బ్రదర్.
ఒక్కసారి ఆగండి, కొంచెం ఆగండి బ్రదర్, కొంచెం ఆగండి.
ఓకే సార్,
కర్రల గురించి బ్లడ్ ముఖ్యమైన పాయింట్, కర్రల మీద బ్లడ్ గురించినటువంటి విషయాలు ఎందుకు బయటకు రాలేదు బ్రదర్? అదొకటి. పార్క్ ఫుటేజ్ కూడా రాలేదు, పార్క్ దగ్గర కూడా రాలేదు. 2 పాయింట్లు మిస్ అయినాయి.
ఓకేనండి. ఓకే, అంటే పాతది ఆయన ఐజీ గారు మాట్లాడినప్పుడు గాయం గురించి చెప్పేశారు. గాయం గురించి చెప్పినప్పుడు ఒకవేళ కర్రల మీద ఉన్న ఆ బ్లడ్ స్పాట్స్ గురించి ఏంటండి అని అక్కడ ఎవరైనా ప్రెస్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా అడుగుంటే మరి ఆయన చెప్పి ఉండేవాడేమో. ఆయన అక్కడికి బేసిక్గా ఆయన దగ్గరికి వచ్చిన ప్రాథమిక రిపోర్ట్ చెప్పేశాడు. ఇక కర్రలతో ఉన్న గాయాలు ఏమైనా ఒంటి మీద ఉంటే ఆ గాయాలు లేకపోతే ఆ బ్లడ్ కర్రల మీద ఉన్నది ఒకటా లేదా అనేది వెరిఫై చేస్తారు. అసలు కర్ర అనేది, కర్రతో కొట్టిన దెబ్బ అనేది ఒంటి మీద ఐడెంటిఫై అవ్వనప్పుడు దీన్ని అసలు కన్సిడర్ చేయదు. ఎందుకంటే ఇప్పటికే బోల్డ్ వివరాలు సేకరించాలి వాళ్ళు, మళ్ళీ ఈ వివరాలు కూడా ఎందుకని ఆగిపోయి ఉండొచ్చు అనేది నా అనుమానం అంతే. లేదు మనం ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి కర్రల మీద ఉన్న ఆ బ్లడ్ స్టెయిన్స్ ఎవరివి, అక్కడ రాళ్ళ మీద కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయటండి, దానికి సంబంధించిన వివరాలు ఏమన్నా మీరు అందించాల్సిందిగా మేము కోరుతున్నామని ఇది కూడా మన పోలీసుల దృష్టికి తీసుకెళ్దామండి.
ప్రజలు అంటే వాళ్ళు
రాజేష్ గారు, ఆ కర్రల మీద బ్లడ్ కాదు అది అని ఐజీ గారు చెప్పేశారు. ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ఆ బ్లడ్ కాదు అవి వేరే ఏవో అనేసారు ఐజీ గారు.
ఓకే,
నేను అది విన్నాను, వీడియో కావాలంటే మీకు చూపిస్తాను. కానీ అవేంటి సమాజంలో ఉండిపోయింది.
ఏంటనేది కావాలి. ఒకసారి ఏంటంటే హత్య అని ప్రజలు ఇంత గోల్ చేస్తూ ఇంతమంది అడుగుతున్నారు కాబట్టి దాని గురించి అంటే ప్రజలకి కొన్ని అనుమానాలు క్లియర్ చేయకుండా వాళ్ళు అనుకున్న ప్రకారం చెప్పేసేసి సరిపెట్టేసుకోండి అంటే ఇప్పుడు అంతే కోర్టు కూడా వెళ్దాం అన్న కాన్సెప్ట్ ఎందుకు వస్తుందంటే ప్రజల అనుమానాలు క్లియర్ చేయకపోతే.
అలా కాదు T S KUMAR గారు, T S KUMAR గారు ఒక మాట చెప్తాను మీకు. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి ఇప్పుడు మీరు అన్నారు కర్రల మీద బ్లడ్ ఉంది, ఆ రాళ్ళ మీద బ్లడ్ ఉంది, నాకు డౌట్ ఉంది అన్నారు. అది వ్యాలిడ్ డౌట్, అది మీరే కాదు ఆ రోజున అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వ్యక్తం చేసిన డౌట్ అది. ఆ డౌట్కి ఒకసారి క్లారిటీ ఇచ్చేసిన తర్వాత మరొకరు వచ్చి మరో డౌట్, మరొకరు వచ్చి మరో డౌట్, ఒకళ్ళిద్దరు కాదండి కొన్ని వేల మంది కొన్ని వేల డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని డౌట్లు కానీ క్లారిటీ ఇవ్వగలరు? ప్రాక్టికల్గా ఆలోచించండి. ఒక్కొక్కరు ఒక్కొక్క డౌట్ చెప్తున్నారు. ఒకటి ఇక్కడ ఎలాస్టిక్ ఉంది, పలానా చోట ఎలాస్టిక్ లేదు, ఇక్కడ ఫుట్ ప్రింట్ ఉంది, లేదా ఆ హెడ్ లైట్కి ఏదో రెడ్ లైట్ ఉండాలి అది లేదు, ఇంకో చోట ఏదో మొబైల్కి ఉండాలి అది లేదు. ఇలా వేలాది మంది వేలాది డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు T S KUMAR గారు. ఒకవేళ మనకి ఏదైనా డౌట్కి కరెక్ట్గా మనకి ఆన్సర్ కావాలి అంటే ఆ డౌట్ ఉన్న మీరు ఎవరైనా వస్తానన్నా నేను ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్తాను. లేదా ఆ డౌట్ని ఇప్పుడు మీరు నాకు చెప్పారు కాబట్టి నేను వారిని కనుక్కుని దీనికి సంబంధించిన వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
అదే మమ్మల్ని పిలిచినా ఓకే, అదే అంటున్నారు. పెద్దలందరూ పిలిచి ఎవరైతే రిప్రజెంట్ చేయాలనుకుంటారో వాళ్ళు పిలవండి. లేదనుకుంటే మా తరపున మేము చిన్నవాళ్ళం మేము రాలేమనుకుంటే మా తరపున ఏదో మీడియా పూర్వకంగా అడుగుతున్నాం కాబట్టి, మీరు పెద్దలుగా ఉన్నారు కాబట్టి ఈ డౌట్ క్లారిఫై చేస్తే వాళ్ళకి గొడవ లేదు కదా అనే విషయం మీద. ఇది చిన్న కేసు కాదు, హై ప్రొఫైల్ కేసు కాబట్టి హైలీగా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రతి పాయింట్ ని తీసుకురావాలి. పై కర్రలు అనేది మొదటి నుండి కూడా చాలా హైలీగా అడుగుతున్న క్వశ్చన్, దాన్ని స్కిప్ అయిందని
ఇప్పుడు బ్రదర్ ఎవరో చెప్పారు కదండి, అదే నేను చూడలేదు కానీ బ్రదర్ ఎవరో చెప్పారు ఆల్రెడీ.
కర్రల మీద డౌట్ అనేది అందరూ చేశారు. ఆ డౌట్ ఒక్కరు కాదు, అసలు మొత్తం కొన్ని వేల మంది కర్రల మీద బ్లడ్ ఉంది అని కన్ఫర్మ్ చేశారు. ఆ డౌట్ క్లియర్ చేశారు. అది ఆ విషయం మాత్రం చెప్పకపోవడం ఇది అనుమానంగానే ఉంది. మరి
పార్క్ ఫుటేజ్ ఒకటి ఇవ్వాలి కదండి.
ఒక్క రాజు,
మెయిన్ 2 అవర్స్ స్టే చేశారు కదా, పార్క్ ఫుటేజ్ దగ్గర ఆ పార్క్ లో ఎప్పుడు వెళ్ళారు, పార్క్ లోకి ఎప్పుడు బయటకు వచ్చారు అనే ఫుటేజ్ కాడ అక్కడ క్లారిటీ ఎందుకు ఇవ్వలేకపోయారు?
అయితే నేను అనుకునే చెప్తున్నానండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పార్క్ ఫుటేజ్ పోలీస్ దగ్గర ఉంది. ఎందుకంటే అది గతంలో రిలీజ్ చేసిన ఏదో ఒక ఛానల్ కూడా చెప్పింది. ఏమనంటే అక్కడ ఆయన పార్క్ దగ్గర ఉన్నప్పుడు వోక్స్ వ్యాగన్ షోరూమ్లో ఉన్న సీసీ కెమెరా ద్వారా ఆయన అక్కడ రికార్డ్ అవడం జరిగింది, ఆ ఫుటేజ్ ఉందని చెప్పి చెప్పారు. అయితే ఏదో కొమ్మలు అడ్డొచ్చి మరొకటి అడ్డొచ్చి అని చెప్పి ఐజీ గారు దాన్ని స్కిప్ చేశారు. ఒకవేళ మరి అక్కడ ఆయన పొజిషన్ అంటే ఆయన అక్కడ పడుకున్నారు, మట్టిలో పడుకున్నారు అన్నారు. ఆయన అక్కడ పడుకుని రెస్ట్ తీసుకునేటప్పుడు ఆయన పొజిషన్ ఒకవేళ ఇది రిలీజ్ చేయడం వల్ల ఆయన పరువుకి లేకపోతే ఆయన ప్రతిష్టకి ఏమన్నా భంగం కలిగే పరిస్థితి ఉంటే పోలీసులు అలాగా ఆలోచించి ఉండే అవకాశం కూడా ఉందండి. అదేం కన్ఫర్మ్ అని చెప్పట్లేదు, కానీ బేసిక్ చెప్పేశాం కాబట్టి దీంతో ఇది ఎంత తొందరగా క్లోజ్ చేస్తే అంత మంచిది. ఇక మొత్తం ఇవన్నీ కూడా బయట పెట్టడం అనేది అది ఆయన పరువుకి ఏమన్నా
డ్రంక్ అండ్ డ్రైవ్ చనిపోయాడని ఒకటి ప్రూవ్ చేయడం కోసం చూపించారు సార్.
అన్న ఇక్కడ అడ్డొస్తున్నానని కొంచెం ఒక్క క్షణం బ్రదర్, క్షమించాలి.
లాస్ట్
లేదు సార్, లేదు, టైం లిమిట్ ఏం లేదు, మాట్లాడతాను నేను.
రాజేష్ గారు, ఇన్నిసార్లు డ్రింక్ చేసిన వ్యక్తి డ్రైవ్ చేయటానికి పాసిబిలిటీ ఉందా అని విజయవాడ స్టే చేయలేకపోయాడా?
ఉందండి.
పాసిబిలిటీ ఉందా లేదా ఒకటి అడగండి, చెప్పేసి ఇంకా నేను అందరూ అయిపోయిన దాకా రాను.
T S KUMAR గారు అలాంటి ఫ్రెండ్స్ కూడా నాకు ఉన్నారు. వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళకి ఏ ఊరు వెళ్ళే పని ఉండదు, కానీ కేవలం ఇది ఎంజాయ్ చేయడం కోసమే లాంగ్ టూర్లు పెట్టుకుని ఇలా భద్రాచలం కానీ లేకపోతే ఇలా అరకు కానీ ఇలా వాళ్ళు వెళ్తూ డ్రింక్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చాలా లాంగ్ జర్నీలు చేస్తారండి. అలా చేసే పాసిబిలిటీ ఉంది సార్. అంటే మీకు డ్రింక్ గురించి పూర్తిగా తెలియదు కాబట్టి అమ్మో అంత తాగేసిన తర్వాత అంత డ్రైవింగ్ ఎలా చేయగలుగుతారని అనిపిస్తుంది, కానీ పాసిబిలిటీ ఉందండి, ఈజీగా చేస్తారు. ఎందుకంటే ఒక్కసారి డ్రింక్ మనం బాడీలోకి వెళ్ళిన తర్వాత.
పాసిబిలిటీ ఉంటే లివర్ పొజిషన్ కావాల్సి వస్తుంది. అప్పుడు లివర్ హెవీ డ్రింకర్ అయి ఉండాలి అతను, లివర్ పొజిషన్ రావాలి. అందుకే కొన్ని మీరు తీసుకురండి ముందు ముందు అయినా సరే లివర్ పొజిషన్ తీసుకురండి కొంచెం మెడికల్ గా. ఓకే, నాది లీవ్ it, నాది కంటిన్యూ అవ్వండి మిగతా వాళ్ళు.
అలాగేనండి, అలాగే.
Okay, thank you brother. Bhanu గారు.
అయితే ఒక్క నూలు పోగు కూడా చిరగకుండా, అసలు ఏమి తెగకుండా, ఏ రకమైనటువంటి ఫ్రాక్చర్స్ అక్కడ కనబడుకోకుండా ఉన్నాయండి. నిజంగా మీరు చెప్పారు ఎక్కడ గాయాలు లేవు, పోలీసు వారు చెప్పారు, మీరు చెప్పారు, అలాగే సమాజం చెప్తుంది, నేను పడుతున్నా ఎక్కడ గాయాలు లేవు. 3 సార్లు పడిపోయినప్పుడు
పీటర్ ఒక్క పాయింట్, కనీసం సైలెన్సర్ కాలితే ప్యాంట్ కూడా కాలాలి కదా, కాలేదు, ప్యాంట్ కూడా కాలేదు, చర్మం కూడా కాలేదు.
చెప్పండి. అదే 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 అక్కడికే వస్తున్నానండి.
ఒక్క నూలు పోగు కూడా చిరగనటువంటి పరిస్థితులు. ఆయన అంత రైడరా? వారు అంత నీట్ గా అంటే స్పృహ ఉన్నటువంటి వ్యక్తికే మొత్తం పూర్తిగా ఒళ్ళంతా చీరుకుపోయేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అలాంటిది వారికి ఏమీ దెబ్బలు తగలుకోకుండా ముత్యంలాగా వచ్చేసాడండి. ఒక్క ఇక్కడ మాత్రమే దెబ్బ తగిలి ఇటువంటి పరిస్థితిని పోలీసు వారు ఎందుకు ముందుకు తీసుకుని ఈ విషయాలని, మా అనుమానాలను నివృత్తి చేయలేకపోయారు. రెండవది, ఇటువంటి పరిస్థితిలో ఉన్న వ్యక్తికి తొడ పూర్తిగా మాడిపోవాలా. ఎందుకనంటే 70-80 కిలోమీటర్ల స్పీడ్ తో, 70 కిలోమీటర్ల స్పీడ్ తోనే ఐజీ గారు అంటున్నారు. మా అనాలిసిస్ ప్రకారంగా, మా ఆలోచన ప్రకారంగా 90 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల స్పీడ్ లో వస్తేనే అది సాధ్యమవుద్ది, 120 కిలోమీటర్ల స్పీడ్ తో వస్తే సాధ్యమవుద్ది అనుకుంటున్నాం. సరే, 70 కిలోమీటర్ల స్పీడ్ తో వచ్చినా సరే సైలెన్సర్ తొడ మీద పడినప్పుడు అది కూడా చాలా డెలికేట్ స్కిన్ ఉండేటటువంటి ప్రదేశం, అక్కడ ఎందుకని కాలిపోలేదు? కనీసం ప్యాంటు నూలిపోగు కూడా కాలలేదు, లోపల తొడ గాని లోపల గాని ఎక్కడ కూడా ఫ్రాక్చర్స్ కనబడలేదు. బాడీ అంతా కూడా పూర్తిగా షర్టు ప్యాంటు విప్పదీసి పంచనామాలో మేము చూసినటువంటి సంఘటన అది. ఎక్కడ కూడా ఆ కాలినటువంటి గాయం ఎక్కడుంది అని అంటే మోకాలికి కింద భాగంలో ఈ పిక్క అంటారు కదండి, ఆ ప్లేస్ లో 7 అంగుళాల గాయం కనబడింది. అది కాలినటువంటి గాయంగా కనబడింది. ఆ ప్లేస్ ఎట్లా కాలిందండి? ఆ ప్లేస్ కూడా ఊరికే పై పైన పై పొరగాలినట్టుగా కనబడుతుంది తప్ప ఈ ప్లేస్ కాలాల్సింది. ఆ ప్లేస్ ఎందుకు కాలింది? ఆ ప్లేస్ కి సైలెన్సర్ ఎలా వెళ్ళింది? ఎలా పడినటువంటి ఈ షేప్ లో పడినటువంటి వ్యక్తికి వెనక భాగంలో ఎట్లా కాలుతుంది సైలెన్సరు? ఒకవేళ ఆయనే తన్నుకునే పరిస్థితుల్లో ఆ బండి అలా పడదు, తన్నుకునే పరిస్థితుల్లో ఆయన బండిని పక్కకు తోసేసి పడేటటువంటి పరిస్థితి. ఈ విషయం ఖచ్చితంగా తమరు సమాధానం చెప్తారని నేను అనుకుంటూ ఉన్నానన్న.
పీటర్ గారు, ఇప్పుడు చేయికి దెబ్బ తగిలింది కదా, కట్టు కట్టారు కదా, అది మీకు పంచనామాలో ఉందండి? పంచనామాలో దొరికిందా చేయికి దెబ్బ తగిలి కట్టు కట్టిన?
ఏమి లేదు సార్, లేదు సార్, లేదు, చేతికి దెబ్బ లేదండి.
చేయికి దెబ్బ తగిలినట్టుందా? మరి ఆ పంచనామాలో లేదు కానీ టోల్ గేట్ల ప్రజలు ఎవరు కట్టారు కట్టు? అక్కడ వేరే వ్యక్తి కదా, అప్పుడు అర్థమైపోతుంది కదా.
మరి అదేగా ఇప్పుడు అసలు నా
అదొకటి. రాజేష్ గారు ఒకసారి ఇప్పుడు మా వాళ్ళు అనుమానం వ్యక్తపరిస్తే కేసులు పెట్టారు, నోటీసులు కూడా ఇచ్చారు. తూర్పుగోదావరి చాలా మంది పాస్టర్లు నోటీసులు ఇచ్చారు, అన్ని చేశారు కదా. ఇప్పుడు క్రైస్తవ సమాజం మెయిన్ గా ఎక్కడ రెస్పాండ్ అయ్యారంటే, లెగ్సిన్ కాడ నుండి తాగుబోతు తాగుబోతు అని చెప్పి చాలా మంది వీడియోలు చేశారండి. మీరు పోలీసు వారికి రిప్రజెంట్కి వెళ్తారు కాబట్టి దయచేసి వాళ్ళ వీడియోలు ఆపితే కొంతవరకు సమస్య సాల్వ్ అయ్యి కొంతవరకు ఆగుద్దండి. లేదు వాళ్ళు లెగ్సిన్ కాడి తాగుబోతూ తిరిగిపోతూ ఇలా రకరకాల పదాలతో వీడియోలు సోషల్ మీడియా అంతా వస్తున్నప్పుడు ఆ టీవీ ఛానల్ ఏటిని ఆపట్లేదు. కానీ మా వాడు అనుమానం వ్యక్తపరిస్తే నోటీసులు కేసులు అవుతున్నాయి. కొంచెం పార్షాలిటీ కనపడుతుంది ఇక్కడ.
కాదు సార్, అసలు
కొంచెం మీరు దాన్ని చెప్పండి, మోటి చెప్పండి.
T S KUMar గారు అక్కడ సీసీ ఫుటేజ్లు మేము ఇవ్వలేదు అని చెప్పారు. సీసీ ఫుటేజ్లు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవడో అనేది ఈ రోజు వరకు కనీసం వాళ్ళు దర్యాప్తు చేయలేకపోయారు.
అసలు ఆయన ఫేస్ ని ఐడెంటిఫై చేయలేకపోయారు
సైలెన్స్
మేము మాట్లాడమంటారా?
ఐజీ గారు.
మీరు అడిగినయి ఇంకా చాలా ఉన్నాయి కదా!
అన్న మాట్లాడు
సైలెన్స్ ప్యాంట్ కాలాలి కదా! సైలెన్స్ ప్యాంట్ కాలేదు. అదొక నా పాయింట్ కూడా.
మరి ప్యాంట్ సైలెన్సర్ కాలకపోతే మరి మోకాళ్ళ కిందనున్నది మరి ఏం కాలినట్టండి?
అన్న, మాట్లాడు.
6
అవునన్నా, ఇప్పుడు ఎక్కడ
ప్యాంట్ కాలిందా?
అంగుళాలు ఎత్తులో
ప్యాంట్ కాలిందా?
సైలెన్సర్ పడింది అక్కడ కాలాలి కానీ.
కాలు మీద గాయం ఉందని ఐజీ గారు చెప్పారు.
ప్యాంట్ కాలినట్టు ఉందా? పంచనామాకి వెళ్ళారు కదా పీటర్ గారు, ప్యాంట్ కాలినట్టు ఉందా?
లేదు లేదు, ప్యాంట్ కాలలేదండి.
ప్యాంట్ కాలకుండా చర్మం ఎలా కాలిపోయింది లోపల?
అది ఎప్పుడు పాతదండి గాయం?
ఉడికిపోయి ఉంటుందండి అది.
కాలిన గాయం?
ఉడికిపోయి ఉంటది. అయితే అక్కడ ఆ పాయింట్ పక్కన పెడదాం. అసలు నా పాయింట్ ఏంటంటే, అసలు ఇక్కడ నొప్పు పడితే ఇక్కడ కాలాలి కానీ ఇక్కడ కాలిందని చెప్పి అనేది ఎలా లాజిక్ నాకు అర్థం కావట్లా.
అలా కాదు పీటర్ గారు, మీరు
ఇదే పోలీసులకి మనకి జరుగుతున్న మ్యాజిక్ అది.
ఒక మాటండి, ఒక మాట. ఇప్పుడు బండి మీరు ఆయన బాడీ మీద ఉండగానే మీరెళ్లి చూసారా?
లేదన్నా, లేదు. కానీ వస్తున్నటువంటి ఫోటోలు అయ్యే కదా.
లేదు కదా! లేనప్పుడు మనం జస్ట్ అలా కాదు పీటర్ గారు ఒక మాట. మనం జస్ట్ ఒక ఫోటోని చూసి, ఆ ఫోటోలో అది కూడా కిందనున్న అంటే మనిషికి, బండికి మధ్యలో కిందనున్న ఆ సైలెన్సరు కాలు మీద ఎక్కడ ఆనింది? ఎక్కడ ఒకవేళ గాలిలో ఉందనేది మనం ఎలా చెప్పగలం? ఫోటోలో చూసి.
అవునన్నా, సరే మేము చూడలేదు. ఇప్పుడు మరి బండిని తీసుకొచ్చి మీద ఎవరు పెట్టారంటారు? అప్పుడైతే వెనకాల ఉండి ఉంటది, ఓకే, వెనకాలే పడి ఉంటది సైలెన్సరు. మరి బండిని ఎవడి మీద పెట్టాడు? ఇప్పుడు
ఎక్కడ ఎనకాల పడి ఉంటది?
పైన పెట్టింది ఎవడు?
అలా కాదండి. బండి అంటే ఆయన బాడీ నుంచి నిలబెట్టినోళ్ళా?
అవునన్నా, వెనకాల కాలిందని మీరు అంటున్నారు కదా అన్నా.
ఆయన బాడీ మీద నుంచి బండి ఎవరు నిలబెట్టారు అంటున్నారా పైకి?
కాదన్న, కాదు కాదు. ఇప్పుడు బండి సైలెన్సర్ ఒక చోట కాలింది కదా, అంతటితో కంప్లీట్ కదా.
హ్మ్. హ్మ్.
బండిని పడేయటం మీరు చూడలేదు కదా, బండి అసలు సీన్ లో మీరు అక్కడ పొజిషన్ లో చూడలేదు కదా అని అంటున్నారు. ఓకే, చూడలేదన్నా. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ వెనక కాలింది, వెనక పడి ఉంటది, ఓకే.
హ్మ్.
అసలు ఇప్పుడు బండిని మీద పడేసింది ఎవరు? మీద ఉంది కదా. ఇప్పుడు మనం చూస్తున్న ప్రతి ఫోటోలో కూడా మీద ఉంది బండి.
ఆ! మాట పీటర్ గారు, పీటర్ ఒక మాటండి. అక్కడ ఆయనకి గాయం ఎక్కడుందో మీకు ఒక్కరికే తెలుసు మొత్తం ఈ గ్రూప్‌లో. మాకెవరికీ తెలీదు.
అవునన్నా, అవును.
ముందు గాయం ఎక్కడుందో చెప్పండి ఫస్టు.
కాలుకి మోకాలికి కింద భాగంలో ఉందన్న, మోకాలికి కింద భాగం ఉంది,
అంటే కాలు ఫ్రంట్ సైడా అండి? కాలు బ్యాక్ సైడ్‌కా?
కాలు బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్.
హ్మ్. అదైతే పోలీసు వారే చెప్పాలండి. అది మనం ఎవరు చెప్పలేం. అలాగే ఈ ఎక్కడ ఏలూరు దగ్గర ఫుటేజ్ పెట్టారు చూడండి. క్లియర్‌గా ఉంది ఫేస్, అది ఆయనే. ఇక మనం కాదు అని వాదిస్తే మనం దానికి ఏం చేయలేం గానీ, కానీ మనకు తెలుసు కదా!
అన్న ఫేస్ క్లియర్ గా లేదన్న, ఫేస్ క్లియర్ గా లేదన్న. ఇప్పుడు చెయ్యి టోల్ గేట్ దగ్గర చెయ్యి దెబ్బ తగిలింది అన్నారు కదా, పంచనామాలో అది లేదని చెప్తున్నారు అక్కడ వరకు.
ఎనోష్ గారు, క్రాంతి గారు.